హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హ్మ్.
అలా. ఈ సాంగ్‌తో స్టార్ట్ అయింది.
అర్జున్ రెడ్డిలో ఏది? ఏ సాంగు?
ఆహ్, 'అర్జున్ రెడ్డిలో' 'గుండెలోన' అని లాస్ట్ క్లైమాక్స్ సాంగ్ ఒకటొస్తుంది.
ఓకే. Okay.
So, it's a very special song without instruments only voice వెళ్తుందన్నమాట.
Okay.
So, ఇది సందీప్ రెడ్డి గా- ఆహ్, గారి ఐడియా ఇది.
ఓకే.
లాస్ట్‌లో ఆహ్, మొత్తం సినిమా అంతా అయిపోయాక ఒక హీరోయిన్ పర్స్‌పెక్టివ్‌ని అన్ని అన్ని రోజులు హీరోయిన్ ఏమనుకుంటుంది, తన పర్స్‌పెక్టివ్ తన వాయిస్‌లో ఒక సాంగ్ పెట్టాలి అనుకున్నారు.
హ్మ్.
సో, అది చాలా చాలా రెస్పాన్స్ వచ్చిందసలు ఆ సాంగ్‌కి.
అబ్బా!
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మ్యూజిక్ ఏం లేదు. జస్ట్ నా వాయిస్ ఒక్కటే ఉంది.
హ్మ్.
ఎవరు వింటారా?
హ్మ్.
అది కూడా టైటిల్స్ అప్పుడు.
అవును.
సో, థియేటర్‌లో నుంచి జనాలు లేచి వెళ్ళిపోయే టైమ్‌కి నా పాటొస్తుంది.
అదే గదా!
సో, ఆ టైమ్‌కి ఎవరు వింటారా అనుకున్నాను. బట్ <chuckles> సో, అది నేను ఫస్ట్‌లో చాలా డౌట్ పడ్డాను.
అలాంటప్పుడు కూర్చొని పెట్టాలంటే చాలా గట్స్ ఉండాలక్కడ.
అది ఎంత వరకు వెళ్తుంది? అసలు వింటారా? వినరా? ఆ సాంగ్‌ని రికగ్నైజ్ చేస్తారా అని.
హ్మ్.
బట్ నేను ఎక్స్‌పీరియన్స్ చేసిందేంటంటే థియేటర్‌లో నేను వెళ్లి చూస్తున్నప్పుడు జనాలు లేచి నిలబడి బయలుదేరే టైమ్‌కి ఆ సాంగ్ వస్తున్నప్పుడు నిలబడి చూసారు. సో, అది I felt it's a goosebumps moment నాకు.
అబ్బా!
చాలా చాలా హ్యాపీ మూమెంట్.
సో, 'అర్జున్ రెడ్డి' చూసుకుంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కరికి గూడా ఒక రికగ్నిషన్ అనేది ఉన్నది.
<chuckles> అవును.
సో, మీకు కూడా ఆ సాంగ్ వల్ల వచ్చింది.
అవును. అవును. నాకు కూడా ఆ సాంగ్‌తో వచ్చింది. యాహ్!
యాహ్! అండ్ మీది ప్రాపర్ వైజాగ్ కదా! రైట్?
యాహ్! వైజాగ్ అండి.
సో, అంటే చిన్నప్పటి నుండి ఏమైనా ఈ సింగింగ్ ఇంట్రెస్ట్ ఉందా? ఎక్కడేమైనా స్కూల్‌లో, కాలేజ్‌లో ఇలా పాడతారు ఎక్కువగా.
అవును. అవును.
సో, అలా ఏమైనా ఉందా? ఆహ్, దాని వల్ల వచ్చిందనేది?
అయ్యో! చిన్నప్పటి నుంచి కాదు ఫ్యామిలీలోనే ఉంది ఫుల్‌గా.
అవునా?
ఆహ్, మా మా గ్రాండ్ ఫాదర్ ఆహ్, ఆ రోజుల్లో నాటకాలవి వేసేవారు.
అవునవును.
సో, ఆయన పద్యాలు పాడతారు.
Stage artist.
Stage artist.
ఆ!
And యాక్టింగ్‌తో పాటు సింగింగ్, రైటింగ్ కూడా ఉంది. తెలుగులో ఆయన రచయిత.
ఓకే.
పోయెమ్స్ రాస్తారు, కథలు రాస్తారు, బుక్స్ ప్రింట్ చేశారు.
హ్మ్.
సో, ఇవన్నీ ఆహ్, ఉండడం వల్ల మాక్ నాకు around four years, five years ఉన్నప్పటి నుంచే ఆయన రాసిన పాటలకి, పద్యాలకి కంపోజ్ చేసి మాకు నేర్పించారు.
హ్మ్.
నాకు అండ్ మా సిస్టర్‌కి.
అబ్బా!
నాకొక చెల్లుంది. సో, మా ఇద్దరికీ కలిపి నేర్పించారు.
హ్మ్.
అలా అలా స్టార్ట్ అయింది. ఓకే. వీళ్ళు కొంచెం పాడుతున్నారులే శృతిలో అని చెప్పి నన్ను క్లాసికల్ మ్యూజిక్‌లో పెట్టారన్నమాట.
హ్మ్.
అక్కడి నుంచి కర్ణాటిక్ క్లాసికల్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ నేర్చుకున్నాను.
హ్మ్.
అండ్ తర్వాత ఆహ్, స్టడీస్ కంప్లీట్ అయింది. జాబ్ చేసుకుంటూ అలా ఎళ్ళిపోయాను.
హ్మ్.
ఫ్యామిలీలో ఉందండి. మా మా ఫాదర్ కూడా పాడతారు. అందరికి ఇంట్రెస్ట్.
బా మేనేజ్ చేసారు. అవతల వైపు స్టడీస్, ఇవతల వైపు మీ గోల్ బానే రీచ్ చేసుకుంటున్నారు.
ఆహ్, అంటే స్ట్రగుల్ ఎక్కువయిందండి. అవి ఇవి తప్ప ఏం తెలిసేది కాదు చిన్నప్పుడు.
ఆ!
ఆహ్, స్కూల్‌కెళ్లి రావడం, మిగిలిన టైమ్‌లో పాటలు ప్రాక్టీస్ చేసుకోవడం. ఇవి రెండు తప్పితే ఇంకేం రావు.
అంటే ఈ ఈ రోజుల్లో ఆడపిల్లలు లేరు చాలా మంది చాలా వరకు.
<chuckles> <chuckles> ఏమో.
సో, అంటే <smacks lips> Okay.
హ్మ్.
అంటే ఆడపిల్లని మనం వేరేలా కాదు.
హ్మ్.
వాళ్ళు ఒక వైపు గోల్ పెడితే అదే రీచ్. అంటే ఇప్పుడు డాక్టర్ అవ్వాలి మన సైడ్ ఎక్కువగా డాక్టర్ అవ్వాలి లేదా ఇంజినీర్ అవ్వాలి అని రుద్దేస్తారు.
హ్మ్.
ఆ వేలో వాళ్ళు చదువుకుంటూ ఎళ్ళిపోతారు. <smacks lips> కొన్నిసార్లు వాళ్ళ ఇష్టాలున్నా పక్కన పెట్టేసి సర్లే మనకి గో విత్ ఫ్లో అని ఎళ్ళిపోతుంటారు.
హ్మ్.
అలా కాకుండా మీ ఫ్యాషను అండ్ ఇన్ పేరెంట్స్‌కి ఇచ్చిన ఇంపార్టెన్స్ చాలా బావుంది.
Thank you.
And come to the point దీనికొచ్చేస్తే so, అంటే స్టార్టింగ్‌లో మీరు సెలెక్ట్ అయ్యారు. One one by one, one by reach ఎళ్తూనే <smacks lips> అదే మంచి సాంగ్స్ పాడుకుంటూ స్టెప్ బై ఎళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, మీకు ఆ ఓవరాల్ జర్నీలో అబ్బా! ఈ సాంగ్ నా మొత్తానికి టర్న్ తిప్పింది అనే దాంట్లో ఏమైనా ఉందా? ఇండియన్ ఐడల్ మొత్తం?
ఇండియన్ ఐడల్‌లో ఆహ్, ఫార్చునేట్‌లీ గాడ్స్ గ్రేస్ వల్ల ఏంటంటే ఎవ్రీ ఎపిసోడ్, సో ఇది నా బెస్ట్ ఎపిసోడ్, నా లైఫ్‌లో ఒక మెమరబుల్ ఎపిసోడ్ అని చెప్పి ఇంటికెళ్ళాను.
హ్మ్.
లైక్ ఆహ్, ఎవ్రీ ఎపిసోడ్ తర్వాత.
ఓకే.
బట్ నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకా అంతకన్నా మంచి మెమొరీ అయింది.
హ్మ్.
సో ఆహ్, చాలా చాలా రకాలుగా ఆహ్, నేను ఎంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్‌ని కలిసాను. అండ్ వాళ్ళ టిప్స్ కూడా తీసుకున్నాను.
అవును. అవును.
సో ఆహ్, ఒక సాంగ్ అంటే ఆహ్, లైక్ మల్టిపుల్ సాంగ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, ఫస్ట్‌లీ నా లైఫ్ ఎక్కడ చేంజ్ అయిందంటే ఆహ్, ఒక ఫస్ట్ ఎపిసోడ్‌లో మనకి షో స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ ఎపిసోడ్‌లో ఒక సాంగ్ పాడాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, దానికి బాలకృష్ణ గారు ఆహ్, వచ్చారనమాట గెస్ట్ కింద.
ఓకే. గెస్ట్.
సో ఆయన పాటే పాడాను.
ఆ! ఓకే.
అది శ్రేయా ఘోషాల్ గారు ఒరిజినల్‌గా పాడిన పాట.
ఓకే.
సో అది తమన్ సార్‌కి చాలా నచ్చి నేను నువ్వు పాడింది ఒక క్లిప్పింగ్ నేను శ్రేయా ఘోషాల్‌కి పంపిస్తాను అని చెప్పారు.
ఓకే.
సో చెప్పినప్పుడు ఆహ్, okay okay sir thank you అన్నాను కానీ ఆవిడ వింటారా? విని రెస్పాన్స్ ఇస్తారా? అని ఒక ఉండేది.
అవును.
నేను టోటల్‌గా మర్చిపోయాను. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్‌లో సార్ నిజంగానే తీసుకొచ్చారు మేడం దగ్గర నుంచి.
హ్మ్.
Because ఆవిడకి నేను భక్తురాలిని నిజంగా శ్రేయా ఘోషాల్ గారికి.
ఓకే.
సో ఆవిడ క్లిప్పింగే నిజంగా ఆహ్, ఆహ్, సౌజన్య నువ్వు బా పాడావు. నీ వాయిస్ చాలా స్వీట్‌గా ఉంది అనేసరికి I couldn't ah, you know understand like ఇక్కడున్నానా నిజంగా this is happening అని.
రా
సో అదొక ఇన్సిడెంట్ అయితే ఇంకొకటి ఆహ్, చంద్రబోస్ గారు వచ్చారు మా ఎపిసోడ్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అప్పుడే రీసెంట్‌గా ఆయనకు ఒక ఆస్కార్ అవార్డ్ వచ్చింది. అండ్ ఆయన ఏమన్నారంటే ఆహ్, ఈ ఎపిసోడ్‌లో నాకు ఫేవరెట్‌గా ఎవరు నా ఫేవరెట్ కంటెస్టెంట్‌కి, నా ఫేవరెట్ పెర్ఫార్మన్స్‌కి నేను నాటు నాటు ఏ పెన్‌తో రాసానో ఆస్కార్ విన్నింగ్ పెన్, ఆ పెన్ గిఫ్ట్ ఇస్తానన్నారు.
హ్మ్. హ్మ్. ఆ పెన్నిస్
సో అది కూడా లక్కీగా నాకొచ్చింది. సో అది ఒక memorable thing you know Oscar winning pen నా ఇంట్లో సేఫ్‌గా <chuckles> జాగ్రత్తగా ఉంచుకున్నాను.
<chuckles> జాగ్రత్తగా ఉంచారా? ఓకే.
అండ్ ఇంకొకటి చిత్రమ్మ గారి ఎపిసోడ్.
హ్మ్.
ఆవిడది one of the toughest songs ఆవిడ ఆవిడ ముందు పాడాను.
అవునవును.
దానికి ఆవిడ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. సో these moments నేను ఎప్పటికీ మర్చిపోలేను. I think ఇంకా లైఫ్‌లో ఇంతకు మించి ఇవి జరగవేమో ఇంకెప్పుడు.
ఉండదు. అవును. అవును.
That హ్మ్.
ఎందుకంటే ఒకే స్టేజ్ మీద ఒకే టైమ్‌లో ఇంతమంది. <smacks lips> ఇప్పుడు మనం వెళ్ళే జర్నీలో ఒకసారి చిత్ర గారిని కలవచ్చు, టిప్స్ తీసుకోవచ్చు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
లేదా ఇంకోసారి కలవచ్చు.
కరెక్ట్.
కానీ అందరిని ఒకేసారి అంటే ఇప్పుడు చూసుకుంటే మన ఎన్టీఆర్ గారిని ఉన్నారు.
కరెక్ట్.
బాలకృష్ణ గారి నుండి కంటిన్యూ అందరూ మీకు వావ్!
ఆ! అల్లు అర్జున్ గారి వరకు.
వాళ్ళని చూస్తామా అనుకునే వాళ్ళ నుండి మన మన పేరు, మన గురించి ప్రశంసలు.
<chuckles> ఎగ్జాక్ట్‌లీ. Exactly. And last ఫ ఫినాలేలో అల్లు అర్జున్ గారు చెప్పింది అసలు మర్చిపోలేను.
so హ్మ్.
నిజంగా ఆహ్, మీలాంటి వాళ్ళు బయటకొచ్చి పాడుతున్నందుకు నాకు హ్యాపీగా ఉంది. నువ్వు విన్ అయింది నువ్వు విన్ అయినందుకు నాకు హ్యాపీగా ఉంది అని అన్నారు సార్. So చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
okay.
ఎందుకంటే ఆహ్, నీలాగా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా in laws support, family support ఉంటే బయటకొచ్చి ఆహ్, ఏదైనా చేయొచ్చు అని ప్రూవ్ చేసావు సౌజన్య అన్నారు.
హ్మ్.
సో I think అది నిజంగా చేశానో లేదో గానీ ఆయన అనడం చాలా చాలా గొప్ప విషయం అనిపించింది.
నిజంగా.
Very down to
నార్మల్‌గా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.